జగన్కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు రెండు విడాకులు అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు జగన్ ఏమో నాకు తెలియదు నాకు ఇదే విసుకొస్తుంది జగన్ లేని నాలుగో పెళ్ళ ఒకటి నువ్వేరా నేను ఎప్పుడైనా సరే భారతి గారికి కూడా చెప్తున్నాను మేడం మేడం భారతి గారు మీరు మీ ఊహించుకోండి మేము ఎప్పుడన్నా సరే మిమ్మల్ని చాలా గౌరవంగా భారతి గారు మేడం భారతి గారు అంటాం మీ ఆయన ఇంత నీచంగా ప్రవర్తించినా కానీ చంద్రబాబు గారు సతీమణి కానీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది చేసినా కానీ నా ఇంటి సతీమణిని అన్నా కానీ పెళ్ళాలు పెళ్ళాలను సంబోధిస్తాడు ఆ మాట మిమ్మల్ని అంటే ఎలా ఉంటది భారతి గారు ఆలోచించండి ఒకసారి నాకు తెలుగు వచ్చి నేను పెద్ద ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వ్యక్తిని కాదు నాకు చాలా భాష వచ్చు కానీ సంస్కారంగా ఉండదని మాట్లాడను అంతే జగన్ ఎప్పుడు మంగళ పక్షపాతి ఆడేళ్ళు ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా నాన్న చెప్తాను ఆడేళ్ళు ఉండాలా ఇంట్లో ఎప్పుడు అని జగన్ సార్ ఏం చెప్పినాడు అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ యువత పెట్టిస్తా అన్నాడు చేస్తారు ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినారా మన ఇండ్లకు మనకు పట్టాలు ఇచ్చినారా జగనన్న మన ఇండ్లకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు ఆ పట్టాలు తీసుకొని మనం అవసరం అయితే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు అది మొదటిది రెండోది మన పిల్లలకు చదువు కావాలి అనుకుంటా ఉన్నారా మనమంతా అనుకుంటాం కదా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫీజు రియిన్వర్స్మెంట్ ఏమన్నా వచ్చిందా ఫీజు రి మనం పిల్లల్ని పెద్ద చదవాలకు చేసుకోం కష్ట కష్టపడుతున్నాం ఆస్తులు అమ్ముకుంటాం అవునా కాదా కష్టపడుతున్నాం కదా జగన్ సార్ ఏం చెప్పినాడు అమ్మా మనకు జగన్ సార్ ఏం చెప్పినాడు మనకు కేజీ నుండి పీజీ వరకు పిల్లలకయ్యే చదువులకయ్యే ఖర్చు ఎంత ఖర్చు అయినా సరే దీన్ని చదివి